kadha bharati శ్రోతలకు సుస్వాగతం. మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగుసేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి గతవారం మనం పాట పాడే పొద్దు అధ్యాయం విన్నాం. ఈ వారం తదుపరి అధ్యాయం అనగా పదమూడవ అధ్యాయం మాటనిచ్చిన మామ విందాం. ప్రపంచంలో అతిపెద్ద విమానాశ్రయాలలో ఒకటైన శాన్ ఫ్రాన్సిస్కో విమానాశ్రయంలో అతడు నిల్చుని ఉన్నాడు. అప్పుడే పొద్దు వాలుతోంది. మొత్తం అమెరికాలోనే అతనికి తెలిసిన వ్యక్తి ఎవ్వరూ లేరు. అతని వద్ద డెబ్భై అమెరికన్ డాలర్లున్నాయి. రెండు చేతుల్లో రెండు పెద్ద బ్యాగులున్నాయి. మదిలో నిండైన ఆత్మవిశ్వాసం, మనస్సులో ఎనలేని కలలు, అయినా ఏదో తెలియని భయం, దాన్ని మీరిన దృఢ నిశ్చయం. అటు మునుగుతున్న సూర్యుడు, ఇటు ఈ అబ్బాయి బ్రతుకులో ఉదయించడానికి ప్రయత్నిస్తున్న సూర్యుడు. ఆ అబ్బాయి పేరు రాజా, మైసూర్ అబ్బాయి. పుట్టుకతో చెవిటివాడు. చెవితో చెవిలో శ్రవణయంత్రంతో కళ్ళు మిటకరిస్తూ అబ్బురమైన శాన్ ఫ్రాన్సిస్కో లోకాన్ని చూస్తూ నిల్చున్నాడు. మైసూర్ నుండి అతనొక్కడే అక్కడికి వచ్చాడు. అతన్ని స్వాగతించాల్సిన వ్యక్తి విమానాశ్రయానికి రానేలేదు. ఎక్కడికి వెళ్ళాలి, ఏం చెయ్యాలి, ఏమీ తోచలేదు అతనికి. విమానాశ్రయంలోని అనౌన్స్మెంట్ సిస్టమ్ ద్వారా ఏదైనా ప్రకటించినా అతనికి వినపడదు. అమెరికాలో ఉపయోగించే సంజ్ఞల భాష అతనికి రాదు. వాళ్ళ అమ్మా నాన్న కష్టపడి వాడికి మాట్లాడడమైతే నేర్పించారు. కానీ అతనికి మరీ ఎక్కువ చెవుడు ఉండడం వల్ల అతను మాట్లాడేది అందరికీ అర్థం కాదు. అలాంటి అబ్బాయి రాజా ప్రపంచంలోనే పెద్ద విమానాశ్రయాలలో ఒకటైన శాన్ ఫ్రాన్సిస్కో విమానాశ్రయంలో ఏకాకిగా నిలుచుని ఉన్నాడు. కానీ అతను చలించలేదు. మొత్తం విమానాశ్రయాన్ని ఒకసారి పరికించి చూశాడు. చెవిటివారికి సహాయం దొరికే స్థలాన్ని కనుక్కున్నాడు. కాలిఫోర్నియాలోని బర్క్లీ విశ్వవిద్యాలయంలో చదువుకోవడానికి తాను మైసూరు నుండి వచ్చినట్లు తెలిపాడు. విశ్వవిద్యాలయాన్నుండి తనను తీసుకుపోయేందుకు రావలసిన వ్యక్తి రాని విషయాన్ని కూడా తెలియజేశాడు. వాడి ఇబ్బందిని అర్థం చేసుకున్న విమానాశ్రయపు సిబ్బంది అతని గురించిన సమాచారాన్ని అనౌన్స్మెంట్ సిస్టంలో ప్రకటించారు.
రాజాను పిలుచుకుపోవాల్సిన వ్యక్తి విశ్వవిద్యాలయం నుండి రాలేకపోయినప్పటికీ అతని కోసం ట్యాక్సీ పంపించాడు. అనౌన్స్మెంట్ విన్న వెంటనే ట్యాక్సీ డ్రైవర్ వచ్చి రాజాను తీసుకువెళ్లి బర్క్లీ విశ్వవిద్యాలయంలో వదిలిపెట్టాడు. అప్పటికే రాత్రయింది. రంగురంగుల దీపాలతో ఆ ప్రదేశం కంగారు గొలుపుతోంది. తను ఎక్కడికెళ్లాలో అతనికి తెలియదు. ట్యాక్సీ డ్రైవర్ను అడిగితే, నాకేమీ తెలియదు, మిమ్మల్ని ఇక్కడకు తెచ్చి దింపమని మాత్రం చెప్పారని అని సర్రని కారులో వెళ్ళిపోయాడు. రాజాకు మళ్లీ అంతా అయోమయం. ఇప్పటిలాగా కాదు, ఇంటర్నెట్ లేదు, మొబైల్ ఫోన్ లేదు. తాను ఇలా క్లిష్ట పరిస్థితుల్లో ఇరుక్కున్నానని కనీసం మెసేజ్ పంపించే ఉపాయం కూడా లేదు. అతని అమ్మా నాన్న బెంగళూరులో విమానం ఎక్కించి వెళ్లారు. వాళ్లకు కూడా ఈ విషయం తెలిపే అవకాశం లేదు. రాజా ఆ రాత్రిలో అటూ ఇటూ చూశాడు. ప్రక్కనే కనిపిస్తున్న ఒక హోటల్కు వెళ్ళాడు. అక్కడి మేనేజర్తో తన సంగతి చెప్పుకున్నాడు. అక్కడ ఒక రాత్రికి రూమ్ అద్దె రెండు వందల డాలర్లు. రాజా వద్ద ఉన్నది కేవలం డెబ్భై డాలర్లు మాత్రమే. మేనేజర్కు రాజా పరిస్థితి వివరించాడు. ఈ రాత్రి ఇక్కడ ఉండనివ్వండి, ప్రొద్దున విశ్వవిద్యాలయపు వ్యక్తిని పిలుచుకుని వచ్చి మీ డబ్బు తీరుస్తాను అని అన్నాడు. ఆ మేనేజర్ రాజా పాస్పోర్ట్ తన వద్ద ఉంచుకుని రూమ్ ఇచ్చాడు. ఎలాగైతేనే చెవిటి పిల్లవాడు కాలిఫోర్నియాలో స్వతంత్రంగా ఒకరోజు గడిపాడు. మరుసటి రోజు మేనేజర్ విశ్వవిద్యాలయానికి ఫోన్ చేసి రాజా విషయాన్ని తెలిపిన తరువాత అక్కడి ప్రతినిధి ఒకరు వచ్చి రాజాను తీసుకెళ్లాడు. ఒక్కసారి ఆలోచించి చూడండి, చెవిటబ్బాయి ఎవరూ తెలియకపోయినా అమెరికాలో వచ్చి దిగినప్పుడు అతని పరిస్థితి ఎలా ఉంటుంది? అన్ని అవయవాలు సరిగ్గా ఉన్న వ్యక్తి సైతం అలజడి చెందే పరిస్థితి అది. కానీ అతని నిండైన ఆత్మవిశ్వాసం ఆత్మస్థైర్యాన్ని కోల్పోకుండా చేసింది. తన లక్ష్యం వైపు గట్టి అడుగే వేశాడు. అతనికి అంతటి ఆత్మవిశ్వాసం రావడానికి కారణం అతని తల్లిదండ్రులు పడ్డ శ్రమ ఫలితమది. ఇలా ఎవరి సహాయం లేకుండా తన వివేకంతో అమెరికాలో అన్ని సౌకర్యాలు పొందిన రాజా మైసూరుకు చెందిన వింగ్ కమాండర్ కెకే శ్రీనివాసన్ రత్న దంపతుల కొడుకు. పుట్టుకతోనే శ్రవణ దోషానికి లోనై మాట్లాడే భాగ్యాన్ని కూడా పోగొట్టుకున్న వ్యక్తి. కానీ తల్లిదండ్రుల శ్రమ వల్ల మాట్లాడడం నేర్చుకుని ఇప్పుడు అమెరికాలో నివసిస్తున్నాడు. ఇది జరిగింది పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో. అప్పుడింకా మొబైల్ ఫోన్లు వచ్చి ఉండలేదు. ఇప్పుడిలాగా ఫోన్ చేసి విషయం తెలిపేంతటి సులభం కాదప్పుడు. ఉత్తరం రాస్తే ఇక్కడికి వచ్చి చేరడానికి పది పదిహేను రోజులు పట్టేది. తమ కొడుకును అమెరికాకు పంపిన తల్లిదండ్రులకు కూడా ఆదుర్దా ఉండేది.
రాజా అమెరికా నుండి తాను ఎదుర్కొన్న కష్టాలను ఉత్తరం ద్వారా తెలి తెలిపిన తరువాతే శ్రీనివాసన్, రత్న ఇరువురికి విషయం తెలిసింది. కెకే శ్రీనివాసన్ గారి ఊరు కుశాల్ నగర. ఆయన మైసూర్, మద్రాసులలో విద్యాభ్యాసం ముగించారు. మద్రాసులో పేరుగాంచిన కాలేజీల్లో ఒకటైన ప్రెసిడెన్సీ కాలేజీలో భౌతిక శాస్త్రంలో పట్టభద్రుడైన పిమ్మట బెంగళూరు ఇంజనీరింగ్ కాలేజీలో బిఈ చేశారు. మైసూరుకు చెందిన రత్నగారిని వివాహమైన తరువాత శ్రీనివాసన్కు కొన్ని సంవత్సరాలు పిల్లలు కలుగలేదు. పంతొమ్మిది వందల డెబ్భైలో వారి మొదటి సంతానం రాజా పుట్టినప్పుడు వారి ఇంట్లో మొత్తం సంతోషం వెల్లివిరిసింది. కానీ అది ఎక్కువ నాళ్లు కొనసాగలేదు. ఎందుకంటే శిశువు జన్మించినప్పుడే చెవిటితనాన్ని వెంటబెట్టుకునే పుట్టింది. శ్రీనివాసన్ దంపతులకు ఆకాశమే విరిగి మీద పడినట్లయింది. కోరి కోరి పిల్లలు పుట్టినా ఇలా అయ్యిందే అన్న శోకం. అప్పుడు శ్రీనివాసన్ ఎయిర్ఫోర్స్లో ఉండినారు. ఆయనకు తన కొడుకు భవిష్యత్తు గురించే చింత. ముంబై, కోల్కత్తా, బెంగళూరు, మద్రాస్ ఇలా అన్ని నగరాల్లో పేరుగాంచిన డాక్టర్లను సంప్రదించిన తన కొడుకు చెవులు సరిచేయొచ్చా అని ప్రయత్నించారు. కానీ వారికెక్కడా తగిన చికిత్స గురించిన భరోసా దొరకలేదు. వేరే వేరే చోట్ల ప్రయత్నించినా ఏమీ ప్రయోజనం లేకపోయింది. తదనంతరం వాళ్ళు మద్రాసులోని బాల విద్యాలయానికి వెళ్లారు. అక్కడ అంగవికలురైన పిల్లలకు శిక్షణ ఇస్తారని తెలిసి తమ కొడుకు రాజాను అక్కడ చేర్పించారు. దాదాపు రెండేళ్లు అక్కడ ఆ అబ్బాయికి శిక్షణ ఇవ్వబడింది. బాలమందిరంలో ప్రతి రెండు నెలలకొకసారి పరీక్ష జరుగుతుంది. శిశువు తగిన స్థాయి వరకు నేర్వలేకపోయినట్లయితే వెంటనే ఆ శిశువును స్కూల్ నుండి పంపించి వేసేవాళ్లు. ఆ రకంగా రాజాను సరిగ్గా నేర్చుకోలేకపోయాడని రెండేళ్ల తరువాత అక్కడి నుండి పంపించి వేశారు. శ్రీనివాసన్ దంపతుల గుండెల్లో మరోమారు రాయి పడింది. అప్పట్లో శ్రవణ యంత్రాలు ఇంత అధునాతనంగా లేవు, డిజిటల్ యంత్రాలు లేవు. మామూలు యంత్రాన్నే వేసుకుని నేర్చుకోవాల్సిందే. స్కూల్లో చెప్పింది ఇంట్లో మళ్ళీ అమ్మ బిడ్డకు చెప్పాల్సిందే. కానీ బాలమందిరంలో తల్లులకు ప్రవేశం లేదు. అందువల్ల పిల్లల నోట్బుక్లో స్కూల్లో శిక్షణ ఇచ్చేవారు ఏం రాశారో గమనించి నేర్పించాలి. బాలమందిరాన్నుండి రాజాను బయటికి పంపించడం శ్రీనివాసన్ను మరింత చింతకు గురిచేసింది. ఇప్పుడు ప్రయత్నించకపోతే తమ అబ్బాయి భవిష్యత్తు శూన్యమని తెలుసుకున్న శ్రీనివాసన్ తన ఎయిర్ఫోర్స్ ఉద్యోగాన్ని వదిలి మద్రాసుకు వచ్చి చెవిటి పిల్లలకు ఎలా శిక్షణ ఇవ్వాలన్నది నేర్చుకున్నారు. అక్కడి నుండి కొడుకుతో మైసూరుకు వచ్చారు. మైసూర్లో అఖిల భారత వాక్ శ్రవణ సంస్థ ఉండింది. అక్కడికి వెళితే మామూలు స్కూల్లోనే నేరుగా చేర్చమని సలహా ఇచ్చారు. కానీ మైసూర్లో మామూలు స్కూళ్లలో చేర్చడానికి వెళితే ఆ అబ్బాయిని చేర్చుకోవడానికి ఎవరూ ఇష్టపడలేదు.
మామూలు పిల్లలకు పాఠం చెప్పేదే కష్టం, ఇక చెవిటి పిల్లలకెలా అని స్కూల్ వాళ్ళు వెనక్కి పంపేవారు. అయినా శ్రీనివాసన్ తన ప్రయత్నాన్ని వీడలేదు. స్కూల్ నిర్వాహక మండలిని సైతము భేటీ చేసి అబ్బాయి గురించి తెలిపి తమ వంతుగా తాము కూడా పాఠం నేర్పించే ప్రయత్నం చేస్తామని చెప్పినా ఎవరూ రాజాకు అవకాశమివ్వలేదు. అయితే ఐడియల్ జావా స్కూల్కు చెందిన షీలా ఇరానీకి మాత్రం శ్రీనివాసన్ కథ విని మనసు కరిగింది. ఓ ప్రయత్నం ఎందుకు చేయకూడదు అన్న భావనతో ఆమె రాజాను స్కూల్లో చేర్చుకున్నారు. మైసూరుకు వచ్చే ముందు కూడా శ్రీనివాసన్ మద్రాస్, బెంగళూరు నగరాల్లో స్కూల్లో చేర్పించేందుకు చేసిన ప్రయత్నాలు కూడా విఫలమయ్యాయి. ఒకటి నుండి నాలుగవ తరగతి వరకు ఐడియల్ జావా స్కూల్లో చదువుకున్న రాజా తరువాత డెమాన్స్ట్రేషన్ స్కూల్లో చేరాడు. రాజా మామూలు స్కూల్లో చదివినా ప్రత్యేకమైన శిక్షణ అవసరమయ్యేది. శ్రీనివాసన్, ఆయన భార్య రత్న ఇద్దరికీ మంచి ఇంగ్లీష్ వచ్చేది. అందువల్ల వారు రాజాకు ఇంగ్లీష్నే నేర్పించారు. తోడుగా స్కూల్లో పాఠం ఎలా వినాలి, పెదవుల కదలిక ఎలా గమనించి అర్థం చేసుకోవాలి అన్నది వాళ్ళు రాజాకు నేర్పించారు. ఐడియల్ జావా స్కూల్లో శిక్షణ ఇచ్చేవారికి కూడా ఇదో సవాలుగా మారింది. చెవిటి పిల్లాణ్ణి స్కూలుకు నేర్చుకోవడమైతే చేర్చుకోవడమైతే అయ్యింది. ఇప్పుడు ఆ పిల్లాడికి తగిన శిక్షణనిచ్చే జవాబుదారీ కూడా వారికి ఉంది. కనుక స్కూల్లో శిక్షకులు రాజాను ఒకటవ తరగతిలోనే సునిశితంగా పరీక్షించారు. ఆ రకంగా అతనిలో ఆత్మవిశ్వాసాన్ని నింపారు. రెండవ తరగతిలో ఉండగానే అబ్బాయి క్రీడల్లో పాల్గొనేలా చేశారు. అతని క్లాస్ టీచర్ రాజా షూ విప్పి దూరంగా ఉంచి వాటి లేస్ తీసి రాజా చేతికి కట్టి, నిర్ణీతమైన ఇన్ని సెకండ్లలో నువ్వు పరుగెత్తుకెళ్ళి షూకి లేసులు బిగించాలని పరీక్ష పెట్టేవారు. దాని ప్రకారం రాజా దూరంగా ఉన్న షూ వద్దకు పరుగెత్తుకెళ్ళి లేసులు కట్టేవాడు. అలా చేసినప్పుడు అతనికి పరుగెత్తే అలవాటయ్యేది. మూడవ తరగతిలో అతనికి కథ చెప్పే పోటీ పెట్టారు. ఇలా స్కూల్లో శిక్షకులు, ఇంట్లో తల్లిదండ్రులు సతతం ప్రయత్నం చేయడం వల్ల రాజా దినదినానికి అభివృద్ధి చెందుతూ వచ్చాడు. స్వతంత్రంగా ఆలోచించడాన్ని, సొంతంగా తన పని తానే చేసుకోవడాన్ని నేర్చుకున్నాడు. తన పాఠాన్ని తానే సాధన చేయడం కూడా నేర్చుకున్నాడు. వేరే వేరే పుస్తకాలను చదివి తెలుసుకోవడం మొదలెట్టాడు. ఇంతలో శ్రీనివాసన్ లండన్, అమెరికా వెళ్ళి అక్కడ చెవిటి పిల్లలకు ఎలా శిక్షణనిస్తారన్నది తెలుసుకున్నారు. ఆయనకు తన కొడుక్కు తర్ఫీదు ఇప్పించడం తక్క వేరే చింత లేదు. కొడుకును మిగతా వాళ్లలాగా పెంచాలన్న శ్రద్ధ తప్ప ఇక వేరే వేటిపైనా ఆయనకు ధ్యాస లేదు.
ఇంగ్లాండ్లోని చెవిటి పిల్లల వైద్య నిపుణుడుగా డాక్టర్ ఇంగాల్ను కలిసి తమ అబ్బాయికి ఎలా తర్ఫీదు ఇప్పించొచ్చన్న ఇప్పించొచ్చన్న విషయాన్ని తెలుసుకుని వచ్చారు. ఇప్పటిలాగా అప్పుడు ఇంటర్నెట్, అంతర్జాలం సౌలభ్యం లేదు. ఏదైనా సమాచారం తెలుసుకోవాలంటే పుస్తకాల్లో వెతకాల్సిందే. అలా ఇంగ్లీష్ పుస్తకాలను వెదికి విషయం తెలుసుకున్న శ్రీనివాసన్ సంస్కరించబడిన మాంటిసోరీ పద్ధతిని నేర్చుకున్నారు. ఇది వుడ్ఫోర్డ్ సరళిని అలవర్చుకున్న చిన్నపిల్లల శిక్షణ పద్ధతి. ఈ పద్ధతిలో నేర్పిస్తే చెవిటి పిల్లలు సైతము మాటలు నేర్చుకోగలరని వారు చేసి చూపించారు. స్కూల్లో చేర్చుకోవడానికి భయపడ్డ శిక్షకులనే ఆశ్చర్యపరిచిన రాజా చదువులో ఎప్పుడూ వెనకబడలేదు. తన తరగతి పాఠాన్ని మొదటే చదువుకుని సిద్ధమవుతూ రాజా స్కూల్లో ప్రశ్నించడాన్ని కూడా అలవర్చుకున్నాడు. తన మనస్సులో ఉద్భవించే ప్రశ్నలకు నేర్పే వారి నుండి బదులు తెలుసుకోవడమే కాకుండా తనే వేరే వేరే పుస్తకాలు చదివి తెలుసుకోవడం మొదలెట్టాడు. పదకొండవ తరగతి వరకు మైసూర్లోనే చదివిన రాజా నేషనల్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీరింగ్లో సీట్ దొరికినా అమెరికాలో చదువుకోవాలనే ఆకాంక్ష పెంచుకున్నాడు. ఇందుకు కూడా కారణం ఉంది. రాజా పదవ తరగతిలో అత్యుత్తమ మార్కులతో పాస్ అయినప్పుడు అతనికి అమెరికాకు చెందిన గ్రహం బెల్ అసోసియేషన్ నుండి బహుమతి లభించింది. అమెరికాలో కూడా పుట్టు చెవుడున్న పిల్లలు పదవ తరగతి పాస్ చేయడం కష్టమే. కాక అక్కడ చెవిటి పిల్లలకు మాటలు నేర్పించే వ్యవస్థ లేదు. అక్కడి చెవిటి పిల్లలకు సైన్, సంజ్ఞ భాషనే నేర్పిస్తారు. అందువల్ల భారతదేశపు ఒక అబ్బాయి పుట్టు చెవిటివాడైనప్పటికీ అందరిలాగానే మాట్లాడుతూ మామూలు స్కూల్కు వెళ్ళి పదవ తరగతి మొదటి దర్జీలో పాస్ కావడం అమెరికన్లను ఆశ్చర్యచకితులను చేసింది. అప్పుడే రాజాకు అమెరికాలో చదవాలనే కోరిక కలిగింది. ఆ ప్రకారం కాలిఫోర్నియాలోని బర్క్లీ విశ్వవిద్యాలయానికి అర్జీ పెట్టుకుని అక్కడి నుండి ఆహ్వానాన్ని పొందాడు. అమెరికాకు వెళ్లిన రెండు రోజుల్లో నాలుగు పరీక్షలు పాస్ చేసి అక్కడే అడ్మిషన్ కూడా గిట్టించుకున్నాడు. బర్క్లీ విశ్వవిద్యాలయంలో ఇంటర్మీడియట్ చేసిన రాజా అనంతరం టెక్సాస్ విశ్వవిద్యాలయంలో భౌతిక శాస్త్రంలో పట్టభద్రుడయ్యాడు. అదే చోట కంప్యూటర్ సైన్స్లో పై చదువులు చదివి కంప్యూటర్ సైన్స్లో డాక్టరేట్ పొందాడు. వాటి మధ్యనే టెక్సాస్ విశ్వవిద్యాలయంలోనే మాస్టర్ ఆఫ్ లా చేసి కొన్ని కంపెనీలకు సలహాదారుగా తన ఖర్చుకు కావలసిన డబ్బు తానే ఆర్జిస్తూ కంప్యూటర్ సైన్స్లో డాక్టరేట్ పొందాడు. అక్కడే తన చదువును కొనసాగించిన రాజా మద్రాసుకు చెందిన చెవిటి అమ్మాయినే పెళ్లి చేసుకున్నాడు. ఆమెకు మాటలు రావు, సైన్ భాషలోనే సంభాషించేది. ఆమెతో మాట్లాడేందుకు తాను కూడా సైన్ భాష నేర్చుకున్నాడు రాజా. వారికిద్దరు పిల్లలు. వారిది సుఖ సంసారం.
రాజాకు పిల్లలు పుట్టినప్పుడు మరో సమస్య ఎదురైంది. రాజా భార్యకు మాటలు రావు, పిల్లలు చెవిటివారు కాదు. కానీ అమ్మా నాన్న ఇద్దరూ సైన్ భాషలో మాట్లాడుకుంటారు. ఇలాంటి వాతావరణంలో పెరిగిన పిల్లలు కూడా అదే భాషనే నేర్చుకునే ప్రమాదముంది. అందుకని శ్రీనివాసన్ దంపతులు అమెరికాకు వెళ్ళి తమ మనుమళ్లకు కూడా మాటలు నేర్పించి వచ్చారు. పుట్టు చెవిటివాడైన రాజాకు అతని తల్లిదండ్రులు తగిన శిక్షణనివ్వకపోతే అతను మూగవాడిగా మిగిలిపోయేవాడు. కానీ శ్రీనివాసన్ దంపతులు అతన్ని మూగవాడయ్యేందుకు వదల్లేదు. ఆ దంపతులు కేవలం తమ కొడుకును మాత్రం మాట్లాడేటట్లు చేయలేదు. మైసూర్లో ఒక స్కూల్ తెరిచి అందులో వేలాది మంది పిల్లలకు మాటలు నేర్పించారు. అందరూ చెవిటి పిల్లల తల్లిదండ్రులలాగే శ్రీనివాసన్ దంపతులకు కూడా దేవునికి మొక్కుబడి మొక్కుకుంటే పిల్లాడికి చెవులు వినిపిస్తాయి, ధర్మస్థల మంజునాథునికి తిరుపతి తిమ్మప్పకు పూజ చేస్తే అన్నీ సరిపోతాయి అని సలహా ఇచ్చిన వారున్నారు. రత్నగారికి చాలా దైవభక్తి. చాలా చోట్ల పూజలు కూడా చేయించారు. అయితే వైద్య చికిత్స, పిల్లవాడికి మాటలు నేర్పే ప్రయత్నాలు వాళ్ళు ఎప్పుడూ మానుకోలేదు. ఒకసారి ఇలా జరిగింది. బెంగళూరులో చేతులు కాళ్ళు మాసాజ్ చేసే ఒక వైద్యుడుండేవాడు. ఆయన వద్దకు చాలామంది రోగులు వెళ్లేవారు. చేతులు కాళ్ళు విరిగితేనో నరాల సమస్య ఉంటేనో ఆయన వద్దకు వెళితే ఆయన చికిత్స చేసేవారు. రాజాను ఆయన వద్దకు తీసుకెళితే ఆయన ఏమైనా చికిత్స చేయొచ్చని ఎవరో రత్నగారికి సలహా ఇచ్చారు. అలాగే రత్న రాజాను ఆయన వద్దకు తీసుకెళ్లారు. అది పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరం. ఆ సంవత్సరాన్ని అంతర్జాతీయ అంగవికలుల సంవత్సరంగా విశ్వసంస్థ ఘోషించింది. రాజాను ఆయన వద్దకు తీసుకెళ్లినప్పుడు ఆ వైద్యుడు ఎవరితోనో మాట్లాడుతూ, ఇప్పుడు వికలాంగుల సంవత్సరం ఆచరిస్తున్నారు, వారి సంక్షేమానికి పనిచేసిన వాళ్లకు ప్రశస్తినిచ్చి గౌరవిస్తున్నారు. అలా చూస్తే నాకు కూడా ప్రశస్తి ఇవ్వాల్సిందే, నేను కూడా ఎంతోమంది వికలాంగులకు సేవ చేశాను అని అంటూ ఉండినారు. ఈ మాటలు రత్న చెవిన పడ్డాయి. అప్పుడే ఆమె మనస్సులో తాము కూడా వికలాంగులకు సహాయం చేయాలన్న ఆశయం కదలాడింది. మసాజ్ వల్ల రాజాకు ఎటువంటి ప్రయోజనం కాలేదు. కానీ రత్నగారు అక్కడికి వెళ్ళినందువల్ల వేలాది మంది పిల్లలకు మంచి జరిగింది. రత్న బెంగళూరు నుండి మైసూరుకు మరలిన మరుక్షణమే చెవిటి పిల్లలకు తాము కూడా మాటలు నేర్పించాలని నిశ్చయించారు. దాని ప్రకారం ప్రాంతీయ పత్రికలలో తాము చెవిటి పిల్లలకు మాటలను నేర్పిస్తామని వార్త రూపంలో ప్రకటించారు.
మైసూర్ సుబ్బరాయన చెరువు వద్ద ఉన్న శ్రీనివాసన్ రత్న దంపతుల ఇంట్లోనే చెవిటి పిల్లలకు పాఠం నేర్పించే స్కూల్ ప్రారంభించారు. పిల్లల శిక్షణ గురించి తగినంత అనుభవాన్ని సంపాదించిన శ్రీనివాసన్ శిక్షణను మరింత సంస్కరించారు. చెవిటి పిల్లలకు మాటలు నేర్పించాలంటే చాలా ఓర్పు కావాలి, సహనం కావాలి. అంతేకాక రోజంతా ఇరవై నాలుగు గంటలు పిల్లలతో ఎవరైనా ఉండాలి. అంటే ఒక శిశువుకి ఒక శిక్షకుడు కావాలి. కానీ ఏ స్కూల్లో అయినా ఒక విద్యార్థికి ఒక శిక్షకుని కేటాయించడం చాలా కష్టం. ఇలా ఆలోచించిన శ్రీనివాసన్ పిల్లలకు తర్ఫీదు ఇవ్వడానికి అమ్మే సరి అని తీర్మానించారు. అమ్మే మొదటి గురువు గదా, అందుకే అమ్మకు శిక్షణనిస్తే పిల్లలకు తర్ఫీదు అవుతుంది అని భావించి శిక్షణకు వచ్చే పిల్లలు తప్పకుండా వారి తల్లులతోనే రావాలనే నియమం పెట్టారు. దాని ప్రకారం శ్రీనివాసన్ ఇంటికి ముప్పై నాలుగు మంది తల్లులు తమ పిల్లలను తీసుకుని రావడం ప్రారంభించారు. శ్రీనివాసన్ మైసూర్ కువెంపు కన్నడంలో మొట్టమొదటి జ్ఞాన్పీఠ్ ప్రశస్తి గ్రహీత రాష్ట్రకవి శ్రీ కుప్పల్లి వెంకటప్ప పుట్టప్ప గారి పేరు హ్రస్వాక్షరాలలో నగరంలో స్వంత ఇల్లు కట్టుకున్నారు. స్కూల్ కూడా అక్కడికే మార్చారు. అప్పటికే తగిన ప్రచారం లభించడం వల్ల స్కూల్కు వచ్చే పిల్లల తల్లుల సంఖ్య పెరిగింది. శ్రీనివాసన్ మేడ మొదటి అంతస్తు, కార్ షెడ్ అన్నీ నిండిపోయాయి. ఇలా ఇంట్లో నేర్పించే కంటే విడిగా ఒక స్కూల్ తెరవడం మేలని భావించి పేరెంట్స్ అసోసియేషన్ ప్రారంభించి పని పని ప్రారంభించారు. ఒక స్థలం కేటాయించమని మైసూరు అభివృద్ధి ప్రాధికారాన్ని అర్థించారు. సుమారు ఆరు సంవత్సరాల సతత ప్రయత్నం తరువాత బోగాది రెండవ స్టేజీ వసంత నగరంలో స్థలం దొరికింది. దీనికోసం మైసూరు తహసీల్దారుగా ఉండిన మాళిగే శంకర్ చాలా ప్రయత్నం చేశారు. దానం చేసిన వాళ్ల సహాయంతో వసంతనగరం స్థలంలో భవనాన్ని కట్టించి అక్కడే అధికారికంగా స్కూల్ తెరవడం జరిగింది. రాష్ట్రం మరియు దేశం నలుమూలల నుండి వచ్చే తల్లుల కోసం హాస్టల్ కూడా కట్టించడం జరిగింది. అంతలో రాజాతో సహా చాలామంది పిల్లలు మాటలు నేర్చుకోవడమే కాక మామూలు స్కూళ్లలో మంచి మార్కులు సాధించారు. దానివల్ల నిర్వాహకులకు ధైర్యం పెరిగింది. కర్ణాటక నుండే కాకుండా దేశంలోని వేరే వేరే ప్రాంతాల నుండి పిల్లలను ఇక్కడికి తీసుకొచ్చేవాళ్లు ఎక్కువయ్యారు. కన్నడం, ఇంగ్లీష్, మలయాళం, తెలుగు, హిందీ మొదలైన భాషల్లో నేర్పించడం సాధ్యమయ్యింది. ఇలా గత ముప్పై ఏళ్లల్లో ఈ స్కూల్ వేలాది మంది పిల్లలకు మాటలు నేర్పింది. రాజాకొకనికి మాటలు నేర్పించడానికి ప్రారంభమైన ఈ కొత్త శిక్షణ పద్ధతి ఇప్పుడు కర్ణాటకలో పలు మందికో ఆశాకిరణమయ్యింది.
మా అబ్బాయి మాట్లాడడం నేర్చుకున్నాడు, మా జీవితంలో ఇంకేమి కావాలి అని శ్రీనివాసన్ దంపతులు ఊరుకుండిపోయుంటే కర్ణాటకలో, దేశంలో మూగవాళ్ల సంఖ్య ఎక్కువయ్యేది. అమ్మా నాన్నల వద్ద మాటలు నేర్చుకున్న రాజా ఇప్పుడు అమెరికాలో తన బతుకు తనే స్వతంత్రంగా రూపొందించుకున్నాడు. అతనికి మాటలు నేర్పిన, సొంత వ్యక్తిత్వాన్ని నింపిన శ్రీనివాసన్ దంపతులకు తమ కొడుకు నేర్చుకున్నాడన్న దానికంటే తాము ప్రారంభించిన స్కూల్ మీద చాలా శ్రద్ధ. ఇలా వేలాది మంది పిల్లలకు మాటలు నేర్పిన ఈ వృద్ధ దంపతులకు ఇంకా ఏ ప్రశస్తి దక్కలేదు, ఏ ప్రభుత్వమూ గుర్తించలేదు. వాటి పట్ల వారికి చింత కూడా లేదు. మేము నిర్వర్తించాల్సిన కర్తవ్యం మేం చేశాం. మా పిల్లలు సుఖంగా ఉన్నారు, వారి తల్లులు సుఖంగా ఉన్నారు. చెవిటివాళ్లుగా మూగవాళ్లుగా మొత్తం బతుకే చీకటిమయం కాకుండా ఆ పిల్లల జీవితంలో వెలుగు నింపే అదృష్టం ఆ దేవుడు మాకు కరుణించాడు. అంతకంటే ఇంకేం కావాలి అని ప్రశ్నిస్తారు ఆ దంపతులు. శ్రీనివాసన్ దంపతులను చూడగానే అదంతటికదే గౌరవభావం కలుగుతుంది. వారి కాళ్ళు తాకి నమస్కారం చేయాలనిపిస్తుంది. దానికంటే గొప్ప కృతజ్ఞత ఎలా సలిపేది? వారి కథ విన్నప్పుడు కనుకొనలలో కన్నీరు కాలువ కట్టక మానదు. ఊరకే ఎదురుగా నిల్చుంటే వాళ్ళు దేవుడిలాగా అగుపిస్తారు. మౌనం ఆవరిస్తుంది. అంతమందికి మాటలు నేర్పిన వారి ముందు మనం మూగబోతాం. అక్కడ మాటలకు అర్థమే లేదు. మాట నేర్పిన మామ మౌనం. అందరూ అమ్మలతో వాత్సల్యంతో మామా అని, పిల్లలందరితో ప్రేమగా తాతా అని పిలువబడే విశ్రాంత వింగ్ కమాండర్ కెకే శ్రీనివాసన్ ఇహలోకయాత్ర ముగించారు. కర్ణాటకలో చెవిటి పిల్లలకు మాటలు నేర్పే శిక్షణను జనప్రియం గావించిన ప్రముఖులలో ఒక్కరైన శ్రీనివాసన్ గారి మరణం ఆ క్షేత్రానికి తీరని లోటు. కొందరుంటారు, తమ బతుకంతా నిజమైన సేవ చేస్తారు. కాని ఎప్పుడూ ఎక్కడా కనిపించరు. ఏ ప్రభుత్వమూ వారి సేవను గుర్తించదు. దాన్ని గురించి వారికి ఎటువంటి విచారమూ లేదు. అంతటి గొప్ప వ్యక్తి విశ్రాంత వింగ్ కమాండర్ కెకే శ్రీనివాసన్ వాయుసేనలో వారు సలిపిన సేవ కంటే చెవిటి పిల్లల శిక్షణలో వారి సేవ బహు అమూల్యం. రాష్ట్రంలో వేలాది మంది చెవిటి పిల్లలకు మాటనిచ్చిన మామ ఇప్పుడు మౌనం వహించారు.
వారు నేర్పిన మాట మాత్రం నిలిచిపోయింది. మామ భౌతిక దేహం మాయమైంది. కానీ ఆయన శ్రమ ఫలం తల్లుల ఒడిలో, ఎదగుడిలో ఎప్పటికీ అలాగే నిలిచిపోయింది. మూగవాళ్లై నిష్ప్రయోజకులు కావలసిన వేలాది మంది పిల్లలు తమ కాళ్ల మీద తాము నిలబడగలిగి మామను స్మరించుకుంటూనే ఉన్నారు. గత యాభై ఏళ్లుగా చెవిటి పిల్లలకు మాటలు నేర్పిస్తూ శిక్షణను కొనసాగించిన కెకే శ్రీనివాసన్ గారికి ఎట్టి ప్రశస్తి దక్కలేదు. ఎవరూ ఆయనకు ఎలాంటి బిరుదునూ ఇవ్వలేదు. కానీ కర్ణాటకలోనే కాక దేశాద్యంతం వేలాది మంది అమ్మలు ప్రతిరోజూ ప్రొద్దున్నే మామ పేరుతో దీపం వెలిగిస్తారు. పిల్లలు ఆయన్ను మాటనిచ్చిన దేవుడని పూజిస్తారు. అదండి మూడో చెవి ఓ విజేత కథ. పుట్టు చెవిటి పిల్లలకు మాటలెలా నేర్పాలో తెలియజెప్పే వాస్తవిక గాథ. కన్నడ మూలం శ్రీ రవీంద్ర భట్, తెలుగు సేత శ్రీ ప్రతాప్ రాజులపల్లి వారి పుస్తకం నుండి నేడు విన్న అధ్యాయం మాటనిచ్చిన మామ. ఈ అధ్యాయం ఇంతటితో సమాప్తం. వచ్చే వారం తదుపరి అధ్యాయం అనగా పద్నాలుగవ అధ్యాయం మాటకారి నిరంజన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వేజనా సుఖినో భవంతు.